నాకు ఇస్తే మీరు బాగుంటుంది అడిగేదానికి నాకు అవకాశం ఉంది, తెచ్చేదానికి అవకాశం ఉంది.
అని అడగడానికి అవకాశం ఉంటుంది. కరెక్టే. కానీ నీకు ఏ ధైర్యంతో వెళ్ళి అసలు అక్కడ అనకాపల్లి?
నేను
ఎందుకంటే పోయినసారి అనకాపల్లిలో బీజేపీ సొంతంగా పోటీ చేశారు కదా, అప్పుడు నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలా కదా.
అవును రాలా, కరెక్ట్
ఇప్పుడు ఇంకొకటి, అనకాపల్లిలో Visakha steel plant privatisation effect Anakapalli parliament పరిధిలో ఉంది, కొంత ఉంది కదా.
ఉంది, కొద్దిగా ఉంది,
వైజాగ్ అంత తీవ్రంగా లేకపోయినా ఉంది ఉంది.
కొద్దిగా ఉంది ఇక్కడ
సో అదొక ఎదురీత. ఇదేమో అసలు అక్కడ మీ పార్టీకి బలమే లేదు. నోటా కంటే తక్కువ వచ్చాయంటే దాని అర్థం ఏంటి? ఎంత 1% వచ్చిందా? ఆఫా?
1%, 1.5% వచ్చింది.
1 కంటే లోపు వచ్చి ఉంటుంది, వచ్చింది పోనీ 1.5. అంటే ధైర్యం ఏంటి, ఎట్లా వచ్చింది?
అంటే ఇప్పుడు
అంటే తెలుగుదేశం జనసేన ఉందని కనుక అదే.
న్యాచురల్ కదా, అది న్యాచురల్ కదా. ఇప్పుడు కూటమి ఏర్పడింది, పోయినసారి ఎలక్షన్స్ వేరు, ఈసారి ఎలక్షన్స్ వేరు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం బాగా చేసింది, ప్రజల్లో కూడా నరేంద్ర మోడీ, ఎందుకంటే రకరకాల ఇష్యూస్ అన్ని కంట్రీలో జరిగింది, డెవలప్మెంట్ చూస్తున్నారు. దాని తర్వాత కూటమి ఏర్పడిన తర్వాత నల్లేరు మీద నడకే,
అంటే మీ ఓటు పెరిగిందా లేకపోతే వాళ్ళ ఓటు మీకు ఎవరు బీజేపీకా?
జనరల్గా ఓటు పెరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి, తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ చూడడంలా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు దించాలన్నా అంతే.
ఉండాలా పోవాలా అంతే.
జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలన్నా దించాలా. అది చూస్తే నువ్వు ఎక్కడ చూసినా కూడా అసలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ రావాలన్నా, ఎప్పుడెప్పుడు జగన్ అసలు ఎందుకంటే ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో వచ్చేసింది దీన్ని దించేయచ్చు కదంటే నేను అన్నా ఫస్ట్ ఫేజ్లో వచ్చినా, ఫోర్త్ ఫేజ్లో వచ్చినా, సెవెంత్ ఫేజ్లో వచ్చినా జూన్ 4 కదా అంటే కాదు, మా కసి తొందరగా తీర్చుకోవాలని ఉన్నామని అంటున్నారు.
జూన్ 4 అదే కదా.
కాబట్టి అది కూటమి, భారతీయ జనతా పార్టీ, లేకపోతే తెలుగుదేశము, జనసేన లేదు.
ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం, యాంటీ జగను జగను రెండే.
ఇప్పుడు జరిగే ఎలక్షన్ అంతే, రెండే. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇది ప్రజల్లో కూడా అట్లే ఉంది.
మరి ఇప్పుడు జగన్ కానీ జగన్ మనుషులు కానీ అంతే ధీమాగా ఉన్నారు. ఏంటి మాకు మా పథకాలు లేకపోతే ఏదో డబ్బులు పంచుతున్నాం కదా, మేము గ్యారంటీ గెలిచిపోయినట్టే అని చెప్పి ఆయనకి మద్దతు ఇస్తున్న మీడియా సంస్థలు కూడా అదే అభిప్రాయంతో చెప్తున్నారు బయట.
జగన్మోహన్ రెడ్డి వారు చేసే పని అదే కదా. ఇప్పుడు ఎంత అనర్గళంగా అబద్ధాలు చెప్తున్నాడు. అసలు ఆయన పేదోడు అంట, పేదోడికి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటాడు, నేను దేవుడి బిడ్డ అంటాడు.
మధ్య యుద్ధం, ఇంకా అసలు అన్నీలే తోడేళ్ళు ముళ్ళపందులు ఏదేదో చెప్పేస్తున్నారు.
అసలు అతను ఏ విధంగా కావాలంటే అసలు ఎంత యాక్షను అసలు మన ఆస్కార్ గీస్కార్ పెడితే జగన్మోహన్ రెడ్డికే ఇవ్వాలి.
ఇక ఇష్టం. అదే అది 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 ఈసారి ప్రయత్నం.
అంటే అదే ఏమి చెప్పినా పోయినసారి నాకు ఒక అవకాశం ఏంటంటే ప్రజలు నమ్మారు, ఒక అవకాశం ఇచ్చిన దానికి 5 ఏళ్ళు బాధపడ్డారు.
ఓకే.
ఇప్పుడు ఆ పరిస్థితుల్లో అతను ఎన్ని ఎందుకంటే అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని మన ప్రొద్దుటూరు ఫస్ట్ సభలో అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని ముద్దాయిని, వివేకానంద రెడ్డి చంపిన కేసులో ముద్దాయిని పక్కన పెట్టుకొని వివేకానంద రెడ్డిని ఎవరిని చంపినారు అని అంటే అసలు ప్రజలు ఆ దేవుడికి తెలుసు అంటే
అవును. దేవుడికి తెలుసు అన్న, తెలుసు మీకు తెలుసు అన్నాడు జనానికి.
ప్రజలు అంటే నేను ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారులే అనుకుంటున్నాడా లేకుంటే ఏంటో నాకు అర్థం కావట్లే. ఒక పక్క ఆడబిడ్డలకు న్యాయం చేస్తానంటాడు, ఇంట్లో ఆడబిడ్డలకు న్యాయం చేయలేకుండా వాళ్ళు కొంగు పట్టుకొని ఇతనికి ఓటు వేయద్దని చెప్తున్నారు లాస్ట్కి.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి రమేష్.